యాదవుల సదర్ను రాష్ట్ర పండుగగా గుర్తించిన ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అఖిల భారత యాదవ్ సంఘం రాష్ట్ర నాయకులు, సైదాబాద్ యాదవ్ సంఘం సదరు నిర్వాహకులు మైలకోలు మహేందర్ యాదవ్ అన్నారు. వందల సంవత్సరాల నుంచి యాదవులు నిర్వహించే సదరు ఉత్సవాలను ప్రభుత్వం అధికారికంగా రాష్ట్ర పండుగగా గుర్తించడం హర్షించదగ్గ విషయమని, ఇందుకోసం కృషి చేసిన మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సైదాబాద్ సదర్ సమ్మేళనంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సైదాబాద్ కార్పొరేటర్ కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి, నగర మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్, BJP నాయకులు మధుకర్ రెడ్డి, కొత్తకాపు రవీందర్ రెడ్డి, జైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా అందరు కులాలకు అతీతంగా మనమందరం కూడా జరుపుకోవాల్సిన పండుగ ఇది. మనమందరం కూడా
తెలుగు రాష్ట్ర ప్రజలకు దీపావళి మరియు సదర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు హైదరాబాద్ నగర వ్యాప్తంగా ప్రతి ప్రాంతంలో యాదవులు అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి ప్రాంతాలలో సదర్ సమ్మేళన కార్యక్రమం స్థానిక యాదవ్ సంఘాల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు సైదాబాద్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి స్వాగత వేదిక నుండి దున్నరాజులకు మరియు హిందూ సమాజానికి, వివిధ రాజకీయ పార్టీ నాయకులకు అందరికీ కూడా ఈ యొక్క వేదిక స్వాగతం తెలియజేస్తున్నది. మరి ఈ పండుగని గతంలో యాదవ రాజులు నిర్వహించే పండుగని ఆనాటి యాదవ రాజుల కాలంలో ప్రారంభమైనటువంటి ఈ యొక్క సదర్ సమ్మేళన నిజాం నవాబ్ కాలంలో కూడా ఎంతో వైభవంగా జరిగింది. దాని తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఈ యొక్క సదర్ సమ్మేళనంగా ఎంతో వైభవంగా జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఈ యొక్క సదర్ సమ్మేళన రాష్ట్ర పండుగగా జరపాలని అఖిల భారత యాదవ మహాసభ డిమాండ్ మేరకు గత పాలకులు విస్మరించిన నేటి పాలకులు కూడా దీన్ని గుర్తించి మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మరి ఈ పండుగని రాష్ట్ర పండుగ గుర్తించినందుకు వారికి, ఈ రాష్ట్ర పండుగకు కృషి చేసినటువంటి రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, అంజన్ కుమార్ యాదవ్ గారికి తెలంగాణ సమాజం తరఫున మరియు యాదవ్ సోదరుల తరఫున అందరి తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కానీ ఈ యొక్క సదర్ ఉత్సవాన్ని ప్రతి జిల్లాకు నిధులు విడుదల చేయాలని మేము గత సంవత్సరం కూడా కోరడం జరిగింది. దాని మీద విధి విధానాలు అనేది ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. వచ్చే సంవత్సరం అయినా కూడా దీని మీద విధి విధానాలను ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి యాదవ్ సోదరుడు ఈ ఉత్సవంలో పాల్గొని, హిందూ సమాజం కూడా ఈ ఉత్సవంలో పాల్గొని విజయవంతం చేస్తున్నందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలుగు.